మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం తొంభై రెండవ అధ్యాయం. ఇది మన ధ్యానాంశం. తొంభై ఒకటవ కీర్తనలాగే పరిచయం అక్కర్లేనటువంటి కీర్తన. యెహోవాను స్తుతించుట మంచిది అంటూ ఈ కీర్తన ప్రారంభించబడుతుంది. దేవుని యొక్క నమ్మకత్వము, దేవుని యొక్క ప్రేమను వివరిస్తూ విశ్రాంతి దినమున ఆయనను ఏ విధంగా స్తుతించి ఆరాధించాలో తెలియపరుస్తున్నటువంటి ఉపయుక్తమైనటువంటి కీర్తన. మొదటి వచనం, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఈ వచనంలో మూడు మాటలు మనకు కనబడుతున్నాయి. It is good, రెండవదేమో it is pleasant and it is beautiful. దేవునికి స్తోత్రం చేయుట మంచిది, అది మనోహరము, అది ఒప్పిదము. ఈ విధంగా దేవుని స్తుతించేదానికి నూట మూడవ కీర్తనలో దావీదు అంటున్నాడు తన ప్రాణముతో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఎప్పుడైతే దేవుడు చేసినటువంటి ఉపకారాలు మనిషికి జ్ఞాపకం వస్తాయో అతని అంతరంగంలో, అతని ఆత్మలో దేవుని పట్ల ఓ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత భావం కలుగుతుంది. ఉదాహరణకు దావీదు కొన్ని విషయాలు ఇక్కడ పలుకుతున్నాడు. ఇదిగో ఆయన నా దోషములు క్షమించాడు, నా సంకటములు కుదిర్చాడు, నా ప్రాణాన్ని విమోచిస్తున్నాడు, ఇక కరుణా కటాక్షాలు నాకు కిరీటంగా ఉంచుతున్నాడు, మేలుతో నన్ను తృప్తిపరుస్తున్నాడు, నా పట్ల నీతి క్రియలు జరిగించుచున్నాడు. స్తుతిలో ఒక అద్భుతకరమైన విషయాన్ని తొంభై రెండవ కీర్తనలో రెండు మూడు వచనాలు మనం చూస్తాం. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించడం మంచిది. This is not only praise and also proclaim. యెహోవా యొక్క కృపాతిశయములను నిత్యము మనం కీర్తిస్తుండాలి. అలాగే తరతరములకు ఆయన విశ్వాస్యతను మన నోటితో మనం తెలియపరచాలి. ఆయన కృపా అతిశయములను బట్టి లేదా కృపా సత్యములను బట్టి ఆయన నామముకు నిత్యము మహిమ కలగాలి. అందుకే కీర్తనకారుడు నూట పదహైదు కీర్తనలో మాకు కాదు యెహోవా, మాకు కాదు, మహిమ నీకే కలగాలి అంటున్నాడు. దేవుని స్తుతించే మనసు లేని వారిని మనం విమర్శించడం కాదు, కానీ లేఖనం ఏమంటుందో చూడండి. ఈ తొంభై రెండవ కీర్తనలో ఆరో వచనం, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. ఇంగ్లీష్లో అయితే సెన్స్లెస్ సెన్స్లెస్ మ్యాన్ అని రాశారు. అయినను స్తుతి చేయుట దేవునికి మాత్రమే మహిమ కాదు, అది నరులకు కూడా శుభస్కరమే. దేవుడు చేసిన మేళ్లను ఉపకారములను జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించుట ఒక ఎత్తు అయితే, ఆయన విశ్వాస్యతను నోటితో ప్రచు ప్రచురించటం అది మరొక ఎత్తు. మరి స్తుతి చేయటంలో వారు అనుసరించినటువంటి విధానం ఏంటి?
పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ప్రవక్త అయినటువంటి యిర్మీయా అంటున్నాడు, కృతజ్ఞతా స్తోత్రములు సంభ్రమపడు వారి స్వరములు. ఇదిగో వాద్యములు వాయిస్తూ వారు దేవుని స్తుతిస్తూ ఆయన సన్నిధానానికి వస్తున్నారు. దావీదు దేవుని స్తుతించడానికి మొదటి వరుసలో ఉంటాడు కనుక, అది అతని హృదయాభిలాష కనుక దేవుని స్తుతించేదానికి అతను సిద్ధపరిచినటువంటి ఏర్పాట్లు చూడండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో ఐదు వచనాన్ని గమనించండి. నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమింప నియమింపబడిరి మరియు నాలుగు వేల మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించువారిగా నియమించబడిరి. ఊహించండి, సంఘ ఆరాధనలో ఓ పది మంది స్వరమెత్తి ఏకస్వరంతో ఆరాధిస్తుంటే, లేదా మహాసభల్లో ఒక్కొక్క సభల్లో ఏ పది మంది వంద మంది కూడా క్వైర్ వారు చక్కగా స్వరమెత్తి పాడుతుంటే పరలోకంలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. అటువంటిది దావీదు నాలుగు వేల మందిని పెట్టాడు. వారందరూ చక్కగా విశేషమైన వాద్యములు వాయిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కోట్లకు అధికమైన దూతల చేత, గాన ప్రతిగానముల చేత దేవుడు నిత్యము ఆరాధించబడేదానికి సాదృశ్యంగా కనబడుతుంది దృశ్యం. మానవుడు స్తుతి చేసేదానికి అనేక కారణాలున్నా తొంభై రెండవ అధ్యాయంలో నాలుగు ఐదు వచనాల్లో ఎందుకనగా యెహోవా అంటే పదితంతుల స్వరమండలముతో సితారాతో నేను ప్రచురించడం మంచిది, స్తుతించడం మంచిది అంటూ ఎందుకనగా అని రాస్తున్నాడు. కారణం, యెహోవా నీ కార్యం చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. మనుషులు ఎక్కువగా దేవుని ఆ సన్నిధానంలో ప్రార్థించేదానికే బిజీగా కనపడుతుంటారు. అయితే సమస్యల మధ్యలో కూడా గత జీవితంలో దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించుట వారు మర్చిపోతుంటారు. కొందరు చక్కగా లేచి నిలుచుని సంఘమంతా ఆరాధిస్తుంటే ఏదో సంతాప సభలో ఉన్నట్టుగా కొందరు మౌనంగా ఉంటారు, లేదా అది డిగ్నిటీ అనుకుంటారు మరికొందరు. దేవుణ్ణి స్తుతించి ఆరాధించడానికి లోక మర్యాద అనుసరిస్తూ కుపిగంతులు వేమి నేను చెప్పట్లేదు, కానీ హృదయపూర్వక ఆరాధన అయితే జరగాలి. ఇంకా చూడండి, పదో వచనంలో పదకొండవ వచనంలో భక్తుడు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడో. గురుపోతు కొమ్ము వల్లే నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు చూచెను, నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడెను. ఇదిగో నీతిమంతులు ఖర్జూర వృక్షం వల్లే ఆయన సన్నిధిలో, లెబానోను దేవదారు వృక్షం వలె ఆయన మందిరంలో ఎదుగునట్లుగా, ఫలించినట్లుగా, నాటబడి నాటబడిన వారై వర్ధిల్లునట్లుగా కృప చూపిస్తున్నాడు ఆయన. మరి స్తుతించకుండా ఉండగలమా? మీరు కూడా మీ జీవితంలో భక్తుని వలె ఎప్పుడైతే ప్రార్థించడానికి మీరు మోకరిస్తారో మొదటిగా దేవుడు మీ జీవితంలో చేసిన మేళ్లను మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. నూరవ కీర్తనలో చెప్పబడినట్టుగా ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధానానికి రండి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించండి, ఆయనను స్తుతించండి, ఆయన నామమును ఘనపరచండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు నిలుచును.
దేవుడిటి శ్రేష్టమైన అనుభవాల గుండా మేము నడిపించును గాక. దైవకృప మీ ఆత్మలను కాయును గాక. God bless you. God bless you.